రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త 14వ అధ్యాయము 12వ వచనము. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు యేసు ప్రభువారు స్వయంగా చెప్తున్నటువంటి మాట, నాయందు విశ్వాసముంచువాడు నేను చేయు క్రియల కంటే గొప్పవి కూడా చేస్తాడంట. ఎప్పుడు? మరి మనలో విశ్వాసం అనేది నిలిచి ఉన్నప్పుడు. ఆయన ఉన్నప్పుడు విశ్వాసంతో ఆయన అనేక గొప్ప కార్యాలు చేశాడు. ఆ తర్వాత ఆయన తండ్రి వద్దకు ఎక్కిపోయాడు. ఎందుకంటే మనందరి పాపముల నిమిత్తము ఆయన మరణము నొందవలసిన వాడే ఉన్నాడు కాబట్టి దానిని కూడా ఆయన నెరవేర్చి వెళ్ళిపోయాడు. అయితే ఆయన వెళ్తూ వెళ్తూ ఊరకనే వెళ్ళిపోలేదు, కానీ ఆయన పొందుకున్నటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించి వెళ్ళాడు. ఎట్లాగూ ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలంట. యేసయ్య చేసినటువంటి క్రియలు మనము చేయగలమంట, వాటికంటే మరి గొప్పవి కూడా చేయదుమని నిశ్చయముగా చెప్తున్నాడు. అది తథ్యమంట. అంటే యేసయ్య ఏం చేశాడు? కుష్ఠరోగులను స్వస్థపరిచాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు, మరణించిన వారిని తిరిగి లేవనెత్తాడు, ఆకలితో ఉన్నవారికి ఆహారం పంచిపెట్టాడు, కుంటివారిని, గుడ్డివారిని, పక్షవాయువు గలవారిని, నానా విధములైన రోగములతో పీడింపబడుతున్న వారందరికీ కూడా స్వస్థత కలుగజేశాడు. 5 రొట్టెలు 2 చేపలు అనేక వేల మందికి పంచిపెట్టాడు. అంటే ఆయన యొద్ద సమస్తము సమృద్ధిగానే ఉన్నాయి, దేనికి కొదవలేదు. ఆరోగ్యమునకు కొదవలేదు, ఆహారమునకు కొదవలేదు, ఐశ్వర్యమునకు కొదవలేదు, శాంతి, సమాధానము, నెమ్మది అనేటువంటి వాటికి అసలు కొదువే లేదు. కాబట్టి ఆ రీతిగా మరి అద్భుతమైనటువంటి కార్యాలు ఆయన చేశాడు. అన్నీ ఆశ్చర్యమే. మరి ఆ దినములలో చూసిన ప్రజలందరూ కూడా ఇట్టి అద్భుతాలు మనం ఎక్కడా చూడలేదే అని అనుకున్నారు. అయితే యేసయ్య ఇప్పుడు చెప్తుందేంటి? అలాంటి కార్యాలు మీరు చేయగలరు, వాటికంటే ఇంకా గొప్పవి చేయగలరంట. చనిపోయి 4 రోజులైన తర్వాత లాజరును ఒక్క మాటతో బతికించాడు ఆయన. అంటే ఆయన యందు నిజముగా మనము విశ్వాసం ఉంచితే అలాంటి క్రియ చేయవచ్చా, చేయలేమా? ఖచ్చితంగా చేయవచ్చు. వాటికంటే గొప్పవి కూడా చేయాలంట. మరి సంఘము, విశ్వాసులు వారి విశ్వాసము ఏ స్థాయిలో ఉందో పరీక్షించుకోవాలి. ఎక్కడ మనము ఆగిపోయామో పరీక్షించుకోవాలి. ఎందుకు మనము ఆ కార్యాలు చేయలేకపోతున్నామో, అవి దేవుడు చేశాడు, యేసయ్య కాబట్టి చేశాడు అని ఎందుకు అదే మనస్తత్వంతో ఇన్ని రోజులు ఆగిపోయామో మనము ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి విశ్వాసి, ప్రతి భక్తుడు, ప్రతి సేవకుడు, ప్రతి కాపరి సంఘ నాయకుడు, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి సత్యము ఇదే. ఎందుకంటే విశ్వాసం ఉంచితే యేసయ్య లాంటి కార్యాలు చేస్తాము, అంతకంటే గొప్ప కార్యాలు చేస్తాము. ఆ అధికారాన్ని మనకు అనుగ్రహించింది స్వయానా ఆ యేసయ్యే. నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, ఇప్పుడు లోకంలో నేను లేను, మీరుంటారు. లోకంలో ఉన్న మీరు నేను లోకంలో ఉన్నప్పుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి తీరాల్సిందే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మరి జ్ఞానము తెచ్చుకుందాము. దీనిని బట్టి మనము ధైర్యం కూడా తెచ్చుకొని ఆయనలాగా గొప్ప కార్యాలు చేద్దాం. ఆయనే అధికారాన్ని ఇచ్చాడు, ఆయనే మనకు ఆ పర్మిషన్ కూడా ఇచ్చాడు. కాబట్టి అద్భుత రీతిలో మనము వాటన్నిటినీ కూడా కొనసాగించి దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ముందుకు సాగిపోదాము. మహిమ ఘనత ప్రభావంలో ఆయన నామానికే చెల్లునట్లు ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన గొప్ప పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకై స్తోత్రాలు. మరి అద్భుతమైనటువంటి రీతిలో నీ వాక్కు ద్వారా మాలో విశ్వాసాన్ని పెంచి, బలమునిచ్చి, శక్తినిచ్చి, నీలాంటి కార్యాలు, నీకంటే గొప్ప కార్యాలు మేము చేయగలం అనటానికి నీవిచ్చినటువంటి గొప్ప వాక్యమును బట్టి, ధైర్యమును బట్టి నీకే వందనాలు. దీని ద్వారా మేమందరము ధైర్యం తెచ్చుకొని బలముతో నీ కార్యాలను మేము చేసినట్లు, నీ యొక్క నామాన్ని ఈ లోకంలో ఘనపరిచేటట్లు, దాని ద్వారా మా విశ్వాసం పెరిగి అద్భుతమైనటువంటి విశ్వాసంలోనికి మేమందరము నడిపింపబడి అనేకులను నడిపించగలిగేటట్లు నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.